యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. స్టీఫెన్ హాకిన్స్ అనేటువంటి శాస్త్రజ్ఞుడు, ఆయన భూగోళం సంబంధించినటువంటి సైంటిస్టు, శాస్త్రజ్ఞుడు. ఆయన ఆయన చెప్పింది ఏంటంటే, మరి ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత అయితే భూమి మీద మనిషికి మనుగడ కష్టము, మీరు ఎవరైనా సరే వేరే గ్రహాలకి వెళ్ళిపోవడం మంచిది ఆయన ముందుగానే ఎప్పుడో మరి దగ్గరగా పదహారు ఆయన చనిపోక ముందే ఆయన చెప్పాడు. అది వాస్తవం కాబోతుంది. దాన్నే మహాశ్రమ దినము అని బైబిల్లో ఉంది. ఆ దినము బతకడం చాలా కష్టం. ఆ ఒక పక్కన వెలుతురు ఉండదు, సూర్యుడు చంద్రుడు కనబడరు. ఇక ఆ పరిస్థితి ఊహించుకోండి. మరి కరెంట్ ఉండదు, ఏమి ఉండదు. ఆ మనిషి ఎట్లా బతకాలనేది మీరు ఆలోచించండి ఒకసారి. చాలా కష్టమైన దినములు రాబోతున్నాయి. కాబట్టి దేవుడు ముందే చెప్పాడు బైబిల్లో, మహాశ్రమ దినం గురించి ప్రార్థన చేయండి. ఆ దినం మీరు సురక్షితంగా ఉండాలంటే ఈ రోజున మీరు పరిశుద్ధంగా జీవించి, పవిత్రంగా జీవించి జయించు వారుగా ఉండాలని చెప్తున్నారు ఆయన. ఆత్మలో జయించు వారుగా ఉంటే ఆ దినం ఆ దినము దేవుడు మనల్ని కాపాడుతాడు. అది బైబిల్ చెప్పినటువంటి వాస్తవం. కాబట్టి మనం ప్రతిదినం మహాశ్రమ గురించి ప్రార్థన చేయండి, ప్రార్థన చేసుకోవాలి. లేని పక్షంలో ఆ దినమున మనం చాలా శ్రమ అనుభవిస్తాం. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఏర్పరచబడిన వారి నిమిత్తమే ఆ దినము తక్కువ చేయబడతాయని దేవుని వాక్యం ఉంది. ఆ తర్వాత మరి దేవుని యొక్క రాకడ ఉంటుంది. అంటే దేవుడి మధ్యాకాశంలోకి వచ్చి మరి ఇక్కడ ఎవరైతే ఏర్పరచబడిన వారు ఉంటారో, పరిశుద్ధులు ఉంటారో వాళ్ళని మధ్యాకాశానికి దేవుడు తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, నిశ్చింతగా ఉండండి, సంతోషంగా ఆనందంగా జీవించండి. దేవుని కృప మీకు తోడు నడిపించిన గాక. ఆమేన్.